దేవునికి స్తోత్రం. ప్రియమైన వార్లారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, మనం గత కొన్ని వారాలుగా దావీదు భక్తుని యొక్క జీవిత చరిత్రను గురించి పరిశీలన చేస్తూ ఉన్నాం. దేవుడు దావీదుని అంచెలంచెలుగా అభివృద్ధి చేసి ఆశీర్వదించి రాజుగాను, చక్రవర్తిగాను, సామ్రాట్టుగాను చేసి తన వంశముని స్థిరపరిచి అభివృద్ధి చేసినట్లు మనము చూస్తాం. అయితే గత కొన్ని వారాల్లో దావీదు భక్తుడు చేసిన యుద్ధాలు, అతని జీవితంలో జరిగినటువంటి ముఖ్య సన్నివేశాలు మనం తెలుసుకుంటాం. ఈ దినము కూడా అతను రాజైన తర్వాత అతని జీవితంలో జరిగినటువంటి ఒక సన్నివేశం గురించి మనము పరిశీలన చేద్దాం. చూద్దాము లేఖన భాగము రెండవ సమూయేలు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనం మనము చూసినట్లయితే, అతడు నమస్కరించి, చచ్చిన కుక్క వంటి వాడనైనా నా ఎడల నీవు దయచూపుటకు నీ దాసునగు నేను ఎంతటి వాడను అనెనో. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమస్వరూపి, దయగల ప్రభా, మీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. గడిచిన కాలమంతా మీ రెక్కల మాటును దాచి భద్రపరిచి క్షేమాన్ని ఇచ్చినందుకు స్తోత్రాలు. ఇదిగో ప్రభా, ఈ శ్రేష్టమైన సమయం మాకు అనుగ్రహించినందుకు వందనాలు ప్రభా. ఇదిగో మీ వాక్యమును వినాలని మేము ఆశపడుతున్నాం. నిల్చున్నవాడు అల్పుడు, బలహీనుడు, వ్యర్థుడు, నిష్ప్రయోజకుడయ్యా, ఎన్నిక లేనివాడయ్యా. మీ పరిశుద్ధాత్మ శక్తితో నింపి వాక్శక్తి అనుగ్రహించి మాకు కావలసిన మాటలు అందించి మమ్మల్ని బలపరిచి ఈ విశ్వాసయాత్రలో ముందుకు నడిపించి మీరు మహిమ పొందమని పరిశుద్ధుడైన యేసయ్య నామములో వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అందరికీ ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. ప్రియమైన దేవుని పిల్లలారా, చదువుబడిన వాక్య భాగాన్ని మనం ఒకసారి గమనించినట్లయితే ఇక్కడ ఒక వ్యక్తి మాట్లాడుతున్నాడు. అతడు నమస్కరించి, చచ్చిన కుక్క వంటి వాడనైనా నా ఎడల నీవు దయచూపుటకు నీ దాసుడునగు నేను ఎంతటి వాడను అని ఒక వ్యక్తి మాట్లాడుతున్నాడు. ఎవరు ఆ వ్యక్తి అంటే, ఏడో వచనం నుంచి మనం చూస్తే దావీదు అంటున్నాడు. ఆ ఆరో వచనం నుంచి చూస్తే, సౌలు కుమారుడైన యోనాతానుకు పుట్టిన మెఫీబోషెతు దావీదు వద్దకు వచ్చి సాగిలపడి నమస్కారము చేయగా. ఎవరు ఆ వ్యక్తి అంటే, సౌలు కుమారుడైన యోనాతానుకు పుట్టినటువంటి కుమారుడైనటువంటి మెఫీబోషెత్ అండి. మెఫీబోషెత్.
సౌలు మరణించిన తర్వాత, తన కుమారులు కూడా మరణించిన తర్వాత యుద్ధంలో దావీదు దేవునికి ప్రార్థన చేసి, నేను ఇస్రాయేల్ దేశం వెళ్ళాలనుకుంటున్నాను ప్రభా, ఎక్కడికి వెళ్ళమంటారని అడిగినప్పుడు దేవుడు ఏం చెప్తారంటే, హెబ్రోనుకు వెళ్ళు అని దేవుడు చెప్తారండి. అప్పుడు హెబ్రోనుకు వచ్చి పరిపాలన జరిగిస్తూ ఉన్నప్పుడు సౌలు కుటుంబానికి దావీదు కుటుంబానికి ఘోర యుద్ధాలు జరుగుతున్నప్పుడు కొన్ని సంవత్సరాలు దావీదు అంతకంతకి అభివృద్ధి చెంది ఆశీర్వదించబడి స్థిరపడ్డాడు. సౌలు కుటుంబం అంతకంతకి నీరసించిపోయి హతులైపోయారండి. రాజ్యము దావీదు చేతికి అప్పగించబడింది, ఇస్రాయేల్ రాజ్యం అంతా స్థిరపరచబడిందండి. ఆ సమయంలో దావీదు భక్తుడు అంటున్నాడు, ఈ తొమ్మిదో అధ్యాయం మొదటి వచనం మనం చూస్తే, యోనాతానును బట్టి నేను ఉపకారము చూపుటకు సౌలు కుటుంబంలో ఎవడైనా కలడా అని దావీదు అడిగెను. తన రాజ్యమును స్థిరపరచుకున్న తర్వాత, తన రాజ్యమును బలపరుచుకున్న తర్వాత తన దగ్గర ఉన్నటువంటి సేవకులందరినీ పిలిచి దావీదు భక్తుడు అడుగుతున్నాడు, అబ్బాయి మరి యోనాతాను నాకెంతో మేలు చేశాడయ్యా, ఆ యోనాతానును బట్టి సౌలు కుటుంబంలో ఎవరన్నా ఉన్నారా, నేను వాళ్ళకి మేలు చేయాలనుకుంటున్నాను అని తన సేవకులకి ఆ తెలియచేసాడు. ఆయన యొక్క హృదయంలో ఉన్నటువంటి వాంఛ. ఎవరు యోనాతాను, ఎందుకు దావీదుకు మేలు చేసిండంటే, సౌలు పరిపాలిస్తున్నటువంటి రోజుల్లో సౌలు యొక్క కుమారుడే యోనాతాను, యువరాజు అయిన సౌలు తర్వాత రాజ్యము పరిపాలించేటటువంటి అర్హత ఆధిక్యత ఉన్నటువంటి వ్యక్తి యోనాతానండి. గొల్యాతు శూరుడు పందెం వేస్తున్నప్పుడు, ప్రగల్భాలు పలుకుతున్నప్పుడు ఇస్రాయేల్ సైన్యం అంతా మౌనంగా ఉంటే అన్నలకు ఆహారము తీసుకెళ్ళినటువంటి దావీదు రోషము కలిగి లేచి దేవుని నామమును బట్టి ఆ గొల్యాతుని చంపివేసి ఇశ్రాయేలీలకు మంచి రక్షణ కలిగించాడు ఆ దినమున. అంత మాత్రమే కాదు, అప్పటి నుంచి సైన్యంలో చేరి అనేకమైనటువంటి విజయాలు ఇస్రాయేల్ దేశమునకు అందించినటువంటి వాడు దావీదు. దావీదుని యోనాతాను చూసినప్పుడు తన హృదయంలో అతని మీద ప్రేమ పుట్టాను కాబట్టి ప్రాణ స్నేహితుడిగా భావించుకొని ఆయనతో స్నేహం చేసి తనతో పాటు ప్రాణ స్నేహితుడని తన ఇంటికి తీసుకువెళ్ళి తన దగ్గర ఉన్న కొన్ని వస్తువులను కూడా దావీదుకి ఇచ్చి ప్రేమించినట్లు మనం చూస్తాం. అప్పటి నుంచి దావీదుని ప్రాణ స్నేహితుడిగా భావించి అతనికి సహాయం చేస్తూ ఉన్నాడు. దావీదు దేవుని కృప ద్వారా, దేవుని శక్తి ద్వారా అంచెలంచెలుగా అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతున్న సమయంలో సౌలుకి దావీదు మీద ఈర్ష్య కలిగింది, అసూయ కలిగిందండి. ఆ అసూయ ఈర్ష్య చేత దావీదును చంపించాలని అనేక రకాల ప్రయత్నాలు, ప్లాన్లు వేసినప్పుడు యోనాతాను కొన్ని విషయాల్లో అడ్డుపడి దావీదును కాపాడి ఆ దేశం నుంచి వెళ్ళిపోమ్మని దావీదుకు చెప్పినట్లు మనం చూస్తాం. మామూలుగా అయితే యోనాతానికి ఒకే ఒక్క అడ్డు ఎవరంటే దావీదు. యోనాతాను సింహాసనం ఎక్కకుండా అడ్డుగా ఉన్నటువంటి వ్యక్తి దావీదు. ఆ దావీదుని చంపేస్తే ఇక అతనికి లైన్ క్లియర్ అయ్యి రాజ్య పరిపాలన చేయొచ్చు. కానీ యోనాతాను రాజ్యము కన్నా కూడా తన స్నేహితుడిని ఎక్కువగా ప్రేమించాడు దావీదుని. అతనికి ఉపకారం చేశాడు. అతను ఇతను నిబంధన చేసుకున్నారు దేవుని బట్టి. దావీదు, దేవుని కృప పొందుకున్నావు నువ్వు, నువ్వంటే నాకు చాలా ఇష్టం. మా డాడీ నిన్ను అనవసరంగా చంపాలని చూస్తున్నాడు, కానీ దేవుని కృప నీ మీద ఉందయ్యా. రేపు భవిష్యత్తులో ఏమేమి జరిగిద్దో మాకు తెలియదు, కానీ నా సంతానానికి నీ సంతానానికి కొంచెం క్షేమాన్ని ఉంచయ్యా, శేషం మిగిల్చయ్యా, కొంచెం చూడయ్యా నా సంతానాన్ని అని దావీదు చేత ప్రమాణం చేయించుకున్నాడు ఈ యోనాతాన్ అండి. ఆ తర్వాత అతను దేశం విడిచి వెళ్ళిపోవటం, ఫిలిష్తీయులు దండెత్తి వచ్చి పక్కా ప్లాన్తో సౌలుని యోనాతాన్ అతని సౌలు కుమారులందరినీ చంపేస్తున్నటువంటి సందర్భంలో అందరూ హతులైపోయిన తర్వాత మరలా దావీదు ఇస్రాయేల్ దేశం వచ్చి రాజు అవటం, అతను స్థిరపరచబడి తర్వాత అప్పుడు సో యోనాతాను మాటలు గుర్తొచ్చినాయి. అరే రే రే, ఈ సౌలు కుటుంబంలో యోనాతాను గర్భంలో పుట్టిన లేకపోతే వాళ్ళ యొక్క బంధువులు ఎవరన్నా ఉన్నారా, నేను మాట ఇచ్చేనే యోనాతానికి ఉపకారం చేయాలి కదా అని తన దగ్గర ఉన్నటువంటి సేవకులను పిలిపించి, నానా యోనాతాను బట్టి నేను ఉపకారం చేయాలయ్యా, సౌలు కుటుంబంలో ఎవరన్నా ఉన్నారా అని తన సేవకులకు చెప్పినప్పుడు అక్కడ సేవకులు అంటున్నారు, సౌలు కుటుంబంలో సేవకుడకు సీబా అని ఒకడు ఒకడుండగా వారు అతన్ని దావీదు నద్దకు పిలువనంపిరి. రాజు సీబావు నీవే కదా అని అడుగగా అతడు, నీ దాసునైన నేనే సీబాననెను. రాజు, యెహోవా నాకు దయ చూపినట్లుగా నేను ఉపకారం చేయుటకు సౌలు కుటుంబంలో ఎవడైనా నొకడు శేషించి ఉన్నాడా అని అతన్ని అడుగా సీబా అంటున్నాడు, యోనాతానుకు కుంటి కాళ్ల గల కుమారుడు ఒకడు ఉన్నాడని రాజుతో మనవి చేశాను. అబ్బాయి సీబా, నువ్వేనా సీబాబు? ఆ నేనేనండి అయ్యగారు అన్నాడు. అబ్బాయి, యోనాతానుని బట్టి నేను సౌలు కుటుంబానికి మేలు చేయాలనుకుంటున్నాను, సౌలు కుటుంబంలో ఎవరైనా బతికున్నారా అని అడిగాడు దావీదు. అప్పుడు ఆ సీబా అనేవాడు అంటున్నాడు, అయ్యగారు యోనాతానికి కుంటి కాళ్ళ గల కుమారుడు ఒకడు పుట్టాడండి, ఉన్నాడండి, వాడు పలానా లోదేబార్లో అమ్మేయాలి ఇంటో మాకీరి ఇంటున్నాడండి, మరి మీ సెలవు అయితే అతను నేను పిలిపిస్తానండి అయ్యగారు అని ఈ సీబా అనేవాడు రాజుకు ఉత్తరం ఇచ్చాడండి. అసలు ఈ యోనాతాన్ని కుంటి కాళ్ళు గలవాడు ఎందుకు పుట్టాడంటే, పుట్టినప్పుడు మెఫీబోషెతు బాగానే ఉన్నాడండి, పుట్టినప్పుడు బాగానే ఉన్నాడు, బాగానే ఆరోగ్యంగా ఉన్నాడు. ఐదు సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత మెఫీబోషెతుకి ఏం జరిగిందంటే, ఫిలిస్తీన్లు దండెత్తి పక్కా పగడ్బందీగా ప్లాన్తో వచ్చి సౌలుని, యోనాతాన్ని, అతని సహోదరులు అందరినీ చంపేశారండి.
చంపివేస్తున్నప్పుడు ఆ వార్త ఈ దాదికి వినపడింది. ఈ మెఫీబోషెతుని పెంచుతున్నటువంటి దాదికి వినబడ్డప్పుడు ఆ దాది ఏం చేశాడంటే హుటాహుటిని ఇతని సంకలో పెట్టుకుని పరుగులు తీస్తూ ఉన్నాడు. సంకలో పెట్టుకుని పరిగెత్తుతూ ఉన్న సమయంలో చేయి జారి రాయి తగిలి పడి ఆ పిల్లవాడు కింద రాళ్ల మీద పడటం వల్ల రెండు కాళ్ళు కుంటి అయిపోయినాయి, ఇరిగిపోయినాయి. అప్పటి నుంచి కుంటివాడిగా ఈ మెఫీబోషెతు ఉండినట్లు మనం చూస్తాం. చూడండి, ఇక్కడ ఆ మాటలే రాయబడి ఉంది. రెండో సమూయేలు గ్రంథం నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం నుంచి మనం చూస్తే, సౌలు కుమారుడగు యోనాతానుకు కుంటివాడగు కుమారుడు ఒకడుండెను. యెజ్రెయేలు నుండి సౌలును గురించి యోనాతాను గురించి వర్తమానం వచ్చినప్పుడు వాడు ఐదేండ్ల వాడు. వాని దాది వానిని ఎత్తుకొని పరుగు పరుగున పారిపోగా వాడు పడి కుంటువాడాయను. వాని పేరు మెఫీబోషెతు. అదండి. నీ తండ్రి, వీళ్ళ తాత తండ్రి ఇద్దరు చచ్చిపోయారండి, ఆ ఫిలిష్తీయులు దండెత్తొస్తున్నారు, ఈ పిల్లను కూడా చంపేస్తారేమోనని వర్తమానం అతనికి దాదీకి వినపడ్డప్పుడు ఆ దాది ఏం చేశాడంటే ఒకటాఒకటి నా పిల్లోడిని తీసుకొని సంకలో వేసుకుని పరిగెత్తుతూ ఉన్నప్పుడు పరిగెత్తుతూ ఉన్నప్పుడు ఆ చేయి జారి కింద పడి రెండు కాళ్ళు ఇరిగిపోయి కుంటివాడాడు. అప్పుడు ఆ మెఫీబోషెతు వయసు ఎంతంటే ఐదు సంవత్సరాలండి. అప్పుడు పోయినటువంటి కాళ్ళు ఇక రాలేదు పాపం, ఆయనకి కుంటివాడుగానే మార్చబడ్డాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, మెఫీబోషెతు కుంటివాడు అవటం కూడా దేవుని యొక్క కృపేనండి. దేవుని కృప అండి అతను కుంటివాడు అవటం. మెఫీబోషెతు కుంటివాడు అవటం దేవుని యొక్క కృప. ఎందుకో చెప్పమంటారా? ఆయన కానీ సరైనటువంటి కాళ్ళు ఉండి సరిగ్గా ఉన్నట్టయితే సౌలు కుటుంబంలో నేనున్నాను, నన్ను రాజును చేయండి, నేను దావీదుతో యుద్ధం చేస్తాను, మా రాజ్యం కదా, మా తాత స్థాపించినటువంటి సామ్రాజ్యం కదా అని అతను వచ్చి రాజ్య పరిపాలన చేసి దావీదు సేవకుల చేతిలో హతుడైపోయేవాడు, మరణించేవాడండి. కేవలము యోనాతాను దావీదు చేసుకున్నటువంటి నిబంధనను బట్టి, కేవలము దావీదు భక్తుడికి సహాయం చేయడం కోసమే, తాను మాట ఇచ్చి ఉన్నాడు, ఆ మాట నిలబెట్టుట కోసమే దేవుడు కృప చూపించాడండి. అటు దావీదుకి కృప చూపించాడు, ఇటు మెఫీబోషెతుకి కృప చూపించాడు, అతన్ని కుంటివాడవుట వలన. ఓ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఒక కొరత, ఒక లోటు, ఒక నష్టము నీ కుటుంబంలో సంభవించి ఉంది అంటే అది నీ ప్రయోజనము కొరకే, అది నీ మేలు కొరకే, అది నీకు ఆశీర్వాదము కొరకే, అది నీకు దేవుని యొక్క కృపను పొందుకోవటం కొరకే నీవు ఆ లోటును కలిగి ఉన్నావు, నీవు ఆ కొరతను కలిగి ఉన్నావు, నీవు ఆ కష్టమును కలిగి ఉన్నావు, నీవు ఆ శ్రమను అనుభవిస్తున్నావండి.
ఈ మెఫీబోషెతు కుంటివాడవటానికి కారణం ఏంటంటే బ్రతికి బట్టగట్టగలిగాడు. లేదంటే దావీదు సేవకుల చేతిలో చనిపోయేవాడండి. కుంటివాడవటం వల్ల యాడో ఊరుకు దూరాన లోదేబార్ అనే ఊరిలో ఏరియాలో మాకీరి దగ్గర పెరుగుతూ ఉన్నాడు. వాళ్ళు పెట్టేటటువంటి ఆహారం తింటూ దేవుణ్ణి ధ్యానించుకుంటూ నాకెందుకులే ఈ జీవితం, నేను బ్రతికితే చాలనే ఒక మంచి మనస్సు కలిగి ఉన్నటువంటి వ్యక్తి ఈ మెఫీబోషెత్ అండి. అదే ఆ కాళ్ళు పోకుండా ఉండినట్లయితే సౌలు కుటుంబానికి నేను వారసుని, మా నాన్న యోనాతాను, సౌలు తర్వాత రాజు అయ్యేది మా నాన్నే, కాబట్టి ఇప్పుడు నేను రాజ్యసింహాసనానికి రావాలని చెప్పి రాజ్యసింహాసనానికి వచ్చి దావీదు సేవకుల చేతిలో హతుడైపోయేవాడు, మరణించేవాడండి. కానీ ఇక్కడ ఇతనికి కుంటితనం ఉండటం వలన ఆ కుంటితనం ఇతన్ని కాపాడింది ప్రియులారా. ఆ కుంటితనం ఇతన్ని రక్షించింది ప్రియులారా. ఆ కుంటితనమే ఇతనిని ఏం చేసింది తెలుసా? రాజు బల్ల యొద్ద భోజనము చేసేటటువంటి అర్హతను కలిగించింది. ఓ సహోదరుడా, నువ్వు ఆలోచిస్తున్నావేమో, ఓ సహోదరి, నువ్వు ఆలోచిస్తున్నావేమో, నాకు ఈ లోపమేంది, నాకు ఈ కొరత ఏంది, నా బిడ్డలకి ఈ లోపమేంది, నా కుటుంబంలో ఈ అలజడి ఏందని నువ్వు అనుకుంటున్నావేమో. అది నీ మేలు కొరకే, అది నీ ప్రయోజనము కొరకే, అది నీ క్షేమము కొరకే ఆ లోటు, ఆ కొరత ఏర్పాటై ఉన్నది. అది దేవుని యొక్క కృప. దేవుని యొక్క కృపగా భావించి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, దయచేసి గమనించండి. ఈ మెఫీబోషెతుకి కుంటి కాళ్ళు ఉండటం వలన బ్రతికాడు, బట్టగట్టాడు. దావీదు దగ్గరికి పిలుచుకొచ్చినప్పుడు అప్పుడు రాజు అడుగుతున్నాడు, సౌలు కుమారుడైన యోనాతాను పుట్టిన మెఫీబోషెతు దావీదు వద్దకు వచ్చి సాగిలపడి నమస్కారం చేయగా దావీదు అంటున్నారు, మెఫీబోషెతు అని అతన్ని పిలిచినప్పుడు అతడు చిత్తము, నీ దాసునాయన నేనున్నాను నేను. అందుకు దావీదు గారు అంటున్నాడు, నువ్వు భయపడవద్దు, నీ తండ్రి అయిన యోనాతాను నిమిత్తము నిజముగా నేను నీకు ఉపకారము చూపి నీ పితరుడైన సౌలు భూమి అంతా నీకు మరలా ఇప్పింతును, మరి నువ్వు సదాకాలము నా బల్ల యొద్దనే భోజనము చేయుదువని సెలవీయగా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సదాకాలము నా బల్ల యొద్దే భోజనం చేస్తావు, రా కుమారుడు వలె నువ్వు ఉంటావు, నేను నిన్ను అటు చూసుకుంటానయ్యా. మెఫీబోషెతు భయపడకు, మీ నాన్నగారు నాకు చాలా సహాయం చేశాడు, మీ నాన్నగారితో నేను నిబంధన చేసుకున్నా, మీ నాన్న నేను బెస్ట్ ఫ్రెండ్స్ మీ, భయపడొద్దు, నిన్నేం చేయను, నేను నిన్ను చంపను.
నా దగ్గర ఉంచుకుంటా, నా బల్ల మీద ఉండే ఆహార పదార్థాలు నువ్వు భుజిస్తావు, రాజు బల్ల యొద్ద రాకుమారుడు వలె నువ్వు జీవిస్తావు మెఫీబోషెతు, నువ్వు భయపడబాకు అని ఆ రాజు ఈ మెఫీబోషెతుకి చెప్తే అప్పుడు అంటున్నాడు, అతడు నమస్కరించి చచ్చిన కుక్క వంటి వాడనైన నా ఎడల నీవు దయచూపుటకు నీ దాసునకు నేను ఎంతటి వాడను అని అండి. చచ్చిన కుక్క వంటి వాడనండి. అయ్యా రాజా దావీదా, ఇంతటి కృప నా మీద నువ్వు ఎట్లా చూపిస్తున్నావు, అసలు నేను దేనికి పనికి వస్తానయ్యా, చచ్చిన కుక్క వంటి వాడిని కదయ్యా అని కృతజ్ఞతతో నిండినటువంటి మనస్సు కలిగి కన్నీళ్లు పెట్టుకున్నాడండి ఈ మెఫీబోషెతు. ప్రియులారా, ఓ ప్రియమైన సహోదరి సహోదరుడా, నీకు నాకు మనకి దేవుని యొద్ద నివసించే, దేవుని రాజ్యములో ప్రవేశించే నిత్య జీవాన్ని పొందుకునే అర్హత లేదండి. మనం ఇంకనూ పాపులమై ఉండగా, మనం ఇంకనూ ఈ లోకంలో నివసిస్తూ ఉండగా, మనం ఇంకనూ దౌర్భాగ్యులము, దిక్కులేని వారిము, దిగంబరులము, గుడ్డివారమై ఉండగా, దోషకులము, హింసకులము, అహానికరులము, వ్యభిచారులము, అపవిత్రులమై ఉంటూ ఉండగా ఆయన కృప చూపించాడండి మన కొరకు. ఆయన కరుణ చూపించాడు. దేవాది దేవుడే నరావతారాన్ని ధరించుకొని యేసు అనే నామధేయముతో శరీరాన్ని ధరించుకొని భూలోకం వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు యజ్ఞ పశువుగా వధించబడ్డాడు. ప్రియులారా, మనుషులందరి పాపములు తుడిచివేయబడాలి అంటే రక్త ప్రోక్షణ అవసరమై ఉంటూ ఉన్నది కాబట్టి పరిశుద్ధుని రక్తము, దేవాది దేవుని రక్తము చిందించబడాలి కాబట్టి ఆ దేవాది దేవుడే సర్వాన్ని సృష్టించిన సృష్టికర్తే నర శరీరాన్ని ధరించుకొని నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు వధించబడ్డాడు. చర్మము చీల్చివేయబడింది, రక్తమంతా దారపోసి నీ కొరకు నా కొరకు ముక్తిని సిద్ధపరిచాడు. ప్రియులారా, ఎలాంటి అర్హత మనకు లేదు అసలు ఆ పరలోక రాజ్యంలోకి వెళ్తానికి, ఎలాంటి యోగ్యత మనకు లేదు ముక్తిని పొందుకోవటానికి, ఎలాంటి అవకాశం మనకు లేదు. అయినను కేవలం ఆయన కృపను బట్టి, కేవలం ఆయన కనికరమును బట్టి, కేవలం ఆయన జాలిని బట్టే మనకు సహాయం చేసి ఉన్నాడు. మనకు పడాల్సినటువంటి శిక్ష, మనము భరించాల్సినటువంటి శిక్ష ఆయన మీద వేసుకొని మనకు పరలోక రాజ్యాన్ని ఇచ్చాడు. ప్రియులారా, యేసు ప్రభు వారు ఏ పాటి వారం మనం? చచ్చిన కుక్క వంటి వారము, మిన్నల్లి వంటి వారు, ఎందుకు పనికిరానటువంటి వారిని మనలని ఆయన ఎంతగానో ప్రేమించి కృప చూపిస్తున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ మెఫీబోషెత్ అంటున్నాడు, రాజు దగ్గరికి వచ్చి, నువ్వు నా బల్ల వద్ద ఉంటావయ్యా, రాకుమారుల వలె నువ్వు భోజనం చేస్తావు, దిగులు పడబాకు, యోనాతాను కుమారుడా మెఫీబోషెతు, నేను నీ మీద కృప దయ చూపిస్తున్నానయ్యా, నువ్వు భయపడొద్దంటే చచ్చిన కుక్క వంటి వాడనయ్యా, ఏ పాటి వాడని నేనని కాళ్ళు మొక్కుతున్నాడు. ప్రియమైనటువంటి ప్రజలారా, ఈనాడు మనము కూడా మన యేసు ప్రభు వారు చేసినటువంటి త్యాగమునకు, ఆయన ఇచ్చినటువంటి రక్షణకు మన జీవిత కాలం అంతయు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్దులమై ఉన్నాం. మన జీవితకాలం అంతయు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్దులమై ఉన్నాం. మన జీవితకాలం అంతయు ఆయన స్తుతింపబద్ధులమై ఉన్నామో. ప్రియమైన సహోదరి సహోదరుడా, దయచేసి గమనించండి. ఇక్కడ ఈ మెఫీబోషెతుకి కుంటితనం రావటానికి కూడా కారణం అక్కడ దావీదు మాట కాపాడబడింది. దావీదు యోనాతానుతో చేసినటువంటి ప్రమాణము నెరవేర్చబడుటకే, దావీదు యోనాతానుతో చేసినటువంటి ప్రమాణము నెరవేర్చబడుటకే ఇతనికి కుంటితనము రావటం జరిగిందండి. చూద్దాం, మొదటి సమూయేలు గ్రంథము ఇరవైవ అధ్యాయం మనం చూసినట్లయితే నలభై ఒకటో వచనం నుంచి మనం చదివితే, వాడు వెళ్ళిపోయిన వెంటనే దావీదు దక్షిణపు దిక్కు నుండి బయలుదేరి వచ్చి మూడు మార్లు సాష్టాంగ నమస్కారం చేసిన తర్వాత వారినొకరినొకరు ముద్దు పెట్టుకొనుచు ఏడ్చుచుండ్రి. ఇలాగుండగా దావీదు మరింత బిగ్గరగా ఏడ్చెను. అంతటా యోనాతాను, యెహోవా నీకును నాకును మధ్యన, నీ సంతతికిని నా సంతతికి మధ్యన ఎన్నటెన్నటికి సాక్షిగా నుండునుగాక. మనమిద్దరము యెహోవా నామమును బట్టి ప్రమాణము చేసుకుని ఉన్నాము గనుక మనస్సులో నెమ్మది కలిగి పొమ్మని దావీదుతో చెప్పగా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వారిద్దరు ప్రమాణం చేసుకున్నారు. ఆ పరిస్థితి ఏంటంటే, దావీదు ప్రాణాపాయంలో ఉన్న పరిస్థితిలో యోనాతాను సహాయం చేసి, ఆ సహాయం చేసిన సందర్భంలో వారు ఒకరికొకరు ప్రమాణం చేసుకున్నారు. దావీదు, నేను బ్రతికినా నువ్వు బ్రతికినా, మనలో ఎవరున్నా నీ సంతానం నా సంతానాన్ని కొట్టుకోకూడదు, చంపుకోకూడదు, క్షేమంగా ఉండాలి, మన సంతానం విడబడాలి, విస్తరించబడాలయ్యా, నాకు ప్రమాణం చేయని యోనాతాను ప్రమాణం చేయించుకున్నాడు. దావీదు దేవుని నామమును బట్టి ప్రమాణం చేశాడండి. ఆ ప్రమాణాన్ని దేవుడు అంగీకరించాడు కాబట్టి ఈ మెఫీబోషెతు కుంటివాడుగా మార్చబడ్డాడు. అతనికి ఈ అవిటితనం లేకపోయినట్లయితే ఖచ్చితంగా యుద్ధంలో పాల్గొనేవాడు, మరణించేవాడు. ఆ ప్రమాణం అప్రమాణం అయిపోయేది, వ్యర్థమైపోయేది. దావీదు భక్తుడికి అది ఒక శాపంగా మార్చబడేది. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు ఎంతటి జ్ఞాని అంటే ఎన్ని సంవత్సరాలైనా సరే ఆయన ఇచ్చిన మాటను నెరవేర్చుటకు సమర్థుడు, శక్తి కలిగిన వాడు. ఒకవేళ మనం ఏదన్నా మొక్కుకున్నామంటే మనం మర్చిపోయామేమో, మనం మర్చిపోవచ్చు, కానీ దేవుడు మర్చిపోడండి.
ఎన్ని సంవత్సరాలైనా కానీ ఆయన గుర్తుంటుంది. ఒకవేళ నీ కుమారుణ్ణి దేవునికి ఇద్దామని నువ్వు మొక్కున్నావా? నీ కుమార్తెను దేవునికి ప్రతిష్ఠిస్తానని నువ్వు మొక్కున్నావా? నువ్వు మొక్కున్నప్పుడు నీ ఇంట్లో వాళ్ళు ఎవరు ఆక్షేపణ చేయకపోతే నీ భార్య కానీ భర్త కానీ యెహోవా దాన్ని అంగీకరిస్తాడు. ఖచ్చితంగా నువ్వు మొక్కుబడి చెల్లించాల్సిందే. అది ఎన్ని సంవత్సరాలైనా మొక్కు పిండి వసూలు చేస్తాడు దేవుడు. మనం మర్చిపోతాం, దేవుడు మర్చిపోడండి. ఇక్కడ దావీదు యోనాతానుతో చేసిన నిబంధన, వారిద్దరు చేసుకున్నటువంటి ప్రమాణాలను దేవుడు చూశాడు కాబట్టి సర్వం ఎరిగిన దేవుడు, భూత వర్తమాన భవిష్యత్తు కాలాల్లో ఉండు సర్వాధికారి అయినటువంటి దేవునికి సమస్తమును తెలుసు కాబట్టి ఈ మెఫీబోషెతుకు కుంటితనము కలగటం జరిగింది. ఆ కుంటితనం వలన అతడు ఎక్కడో దూరంగా వేరే మాకీరి ఇంట పెరుగుతూ ఉన్న సందర్భం. ఇవన్నీ శత్రు సౌలు కుటుంబం అంతా హతమైపోయిన తర్వాత రాజ్యము దావీదుకు స్థిరపడిన తర్వాత మరల మనసులో దావీదుకి ఈ ఆలోచన పుట్టించి వెతికింప చేశాడు. అప్పుడు కనిపించాడు ఈ యోనాతాను కుమారుడైన మెఫీబోషెతు. అప్పుడు మెఫీబోషెతు రాజు దగ్గరికి వచ్చినప్పుడు రాజు అతనితో దయగా మాట్లాడి, నా బల్ల యొద్ద నువ్వు భోజనం చేస్తావయ్యా, నా కుమారుల్లో ఒక కుమారుడిగా ఉంటావు, రాకుమారుడి వలె ఉంటావు నువ్వని అతనికి దయ చూపించినట్లుగా మనము చూస్తాం. ప్రియమైన దేవుని పిల్లలారా, నీ జీవితంలో, నా జీవితంలో, మన జీవితంలో భవిష్యత్ అంతా ఆయనకు తెలుసండి. మన జీవితంలో జరిగిన గతం తెలుసు, వర్తమానము తెలుసు, భవిష్యత్తులో కూడా ఏం జరిగిద్దో కూడా దేవునికి సమస్తము తెలుసు. అయితే మనం ఏం చేయాలంటే ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల్లో మనం నడుచుకోవాలి. ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల్లో మనం నడుచుకున్నట్లయితే, ఆయన త్రోవలను మనం అనుసరించినట్లయితే ఖచ్చితంగా ఆయన మనకు సహాయం చేసి ఆశీర్వాదకరంగా ఉంచుతాడు. ఆయన కుమారులో ఒకడుగా చేర్చుకొని ఆయన బల్ల వద్ద మనకు భోజనం సిద్ధపరుస్తాడండి. ఇక్కడ దావీదు భక్తుడు తన బల్ల వద్ద మెఫీబోషెతును నిత్యము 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 నా సదాకాలము నా బల్ల యొద్దనే నువ్వు భోజనం చేస్తావని వాగ్దానం చేసినట్లు మనం చూస్తాము. అప్పుడు షీబా నమస్కరించి ఆయనకి కృతజ్ఞతలు చెల్లించినట్లు మనం చూస్తాం. ఆ తర్వాత రాజుగారు అంటున్నాడు, ఏమంటున్నాడు తొమ్మిదవ వచనంలో, అప్పుడు రాజు సౌలు సేవకుడైన సీబాను పిలువనంపి, సౌలునకును అతని కుటుంబమునకు కలిగిన సొత్తంతటిని నీ యజమానుని కుమారునికి నేను ఇప్పించి ఉన్నాను. కాబట్టి నీవును నీ కుమారులను నీ దాసులను అతని కొరకు ఆ భూమిని సాగుబడి చేసి నీ యజమానుని కుమారునికి భోజనముకై ఆహారము కలుగునట్లు నీవు దాన్ని పంట తేవలెను. నీ యజమానుని కుమారుడైన మెఫీబోషెతు ఎల్లప్పుడూ నా బల్ల వద్దనే భోజనము చేయునని సెలవిచ్చెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంత మాత్రమే కాదు, వెంటనే పిలిపించాడు. సీబాను పిలిస్తే, బాయ్ సీబా రా, ఆ చిత్తం రాజా అన్నాడు. సౌలు గారి భూమి ఇదిగో ఇన్ని వందల ఎకరాలు ఉందిగా, అదంతా ఇప్పించేస్తున్నా.
నువ్వు నీ పనోళ్ళు మీ పిల్లలు అందరూ కలిసి దాన్ని సాగుబడి చేసి పంట పండించి కొంత భాగం తీసుకొచ్చి మెఫీబోషెతుకి ఇచ్చేయండి, ఇతను నా బల్ల వద్ద భోజనం చేస్తాడు, కొంత మీరు తీసుకొని పండించుకొని హ్యాపీగా గడుపుకోండి, వెళ్ళండి అని రాజు ఒక ఆజ్ఞాపించి అతన్ని పంపించినట్లుగా మనం చూస్తాం. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ మెఫీబోషెతు మెఫీబోషెతు కూడా ఆ తర్వాత వివాహం చేసుకొని ఒక చిన్న కుమారుణ్ణి కనటం, మీకా అతని పేరు మనము చూస్తాం. ప్రియమైన దేవుని పిల్లలారా, మెఫీబోషెతుకున్నటువంటి లోపము అతనికి ప్రాణ నష్టాన్ని కలగకుండా ప్రాణాన్ని కాపాడి రాజు బల్ల యొద్దకే అతన్ని చేర్చగలిగిందండి. ఓ సహోదరుడా, ఈనాడు నీవు లోపంతో ఉన్నావా? ఈనాడు ఒక కొరతతో ఉన్నావా? ఈనాడు ఒక నష్టంలో నీవు ఉన్నావా? నీ కుటుంబంలో ఒక ఉపద్రవం జరిగిందా? నీ కుటుంబంలో కొంతమంది నువ్వు కోల్పోయావా? ఒక లోపంలో నీ కుటుంబం ఉందా? నీకు ఒక లోపం, ఒక కొరత, ఒక నష్టము ఉందా? అయితే అది నీ మేలుకే, అది నీ మేలుకే, అది నీ మేలుకే. భవిష్యత్తుని గురించి నీకు తెలియదు, అది నీ మేలుకే సహోదరుడా, సహోదరి. దీర్ఘ దృష్టితో, దేవుని దృష్టితో, దేవుని మనస్సుతో నువ్వు ఆలోచించినట్లయితే అది నీ మేలు కొరకే అది మార్చబడుతుంది. ప్రియమైన సహోదరి సహోదరుడా, దయచేసి గమనించండి. ఇక్కడ ఈ మెఫీబోషెతుకు ఉన్నటువంటి అవిటితనము, కుంటితనము అతని మేలుకు మార్చబడింది. అతను బ్రతికించబడ్డాడు, బ్రతికాడు. ఆ తర్వాత దావీదు భక్తుని వద్దకు చేర్చబడ్డాడు. ఆ తర్వాత దావీదు బల్ల యొద్ద భోజనం చేసే అర్హతను సంపాదించుకున్నాడు. ఎంతకాలం అంటే సదాకాలము, అతను బతికినంత కాలము దావీదు బల్ల వద్ద భోజనం చేస్తున్నాడు. ఓ సహోదరి సహోదరుడా, నీకు నాకు మనకి ఎలాంటి అర్హత లేకపోయినప్పటికీ దేవుడు కృప చూపించి ఆయన బల్లలో చేయి వేసే అర్హత మనకిచ్చాడు. ఆయన శరీరము తిని ఆయన రక్తమును త్రాగే అర్హత మనకిచ్చాడు. ఆయన శరీరము తిని ఆయన రక్తము త్రాగువాడే నిత్య జీవము కలవాడు. అంత్య దినమున నేను వానిని లేపుదును అని చెప్తున్నాడు. అతడు నాలో నిలిచి ఉంటాడు, ఫలిస్తాడు, నా మరణాన్ని ప్రచురిస్తాడని పరిశుద్ధ లేఖనాల ద్వారా దేవుడు తెలియచేసి ఉన్నాడండి. ఆ శ్రేష్టమైన, అమూల్యమైన, పరిశుద్ధమైనటువంటి ఆ బల్లలో మనము పాలు పంపులు పొందుటకు కేవలము దేవుని యొక్క కృప, కనికరం చూపిస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఆనాడు దావీదు భక్తుడు మెఫీబోషెతు మీద కనికరం చూపించి ఏ రీతిగా తన బల్ల వద్ద అతన్ని చేర్చాడో, ఈనాడు యేసు ప్రభువారు మన మీద కనికరం చూపించి ఆయన బల్లలో చేయి వేసే అర్హతను మనకిచ్చాడు. ఆయన రాజ్యానికి హక్కుదారులుగా చేశాడు. నిత్య జీవాన్ని మనకు అనుగ్రహించాడు. అంత్య దినములో ఆయన మనల్ని లేపబోతున్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆయన కృపను పొందుకొని నిత్యము ఆనందిస్తూ ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ విశ్వాసయాత్రలో ముందుకు సాగిపోదాం. ఆనాడు మెఫీబోషెతు తన జీవితకాలం అంతయు సంతోషిస్తూ ఆనందిస్తూ దావీదుకు కృతజ్ఞుడై ఉన్నట్టుగా మనము కూడా మన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆనందించుచు ఈ విశ్వాసయాత్రను కొనసాగించుకుందాం. ఇట్టి కృప దేవుడు మనందరికీ కలుగు చేయనుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ స్వరూపి, మీకు వందనాలయ్యా. చక్కని వాక్య భాగాన్ని మాకు అందించి మమ్మల్ని బలపరిచినందుకు మీకు వందనాలు. అవును తండ్రి, దావీదు భక్తుడు ఏ విధంగా మెఫీబోషెతు మీద దయ చూపించి తన బల్ల వద్ద చేర్చుకున్నాడో, తనకున్నటువంటి లోపము, కొరత, అవిటితనము అతన్ని ఏ విధంగా క్షేమంగా ఉంచి బ్రతికించి రాజు బల్ల యొద్ద భోజనం చేసేవాడుగా చేసిందో నాయన, అవును ప్రభా, మాలో ఉన్న కొరతలు, లోటులు, లోపాలు, బలహీనతలు ప్రభా మీరు ఎరిగి ఉన్నారు. మాకు కలిగిన నష్టము, మా కుటుంబంలో సంభవించిన నష్టం అది మా మేలు కొరకే నేను మేము భావించి మమ్మల్ని మేము మీకు అప్పగించుకొని ఈ విశ్వాసయాత్రలో ముందుకు సాగిపోవచ్చు. మీ కృపను పొందుకునే భాగ్యాన్ని మా అందరికీ దయచేసి మీ కృపతో నింపమని, మహిమ ఘనత ప్రభావం మీరే పొందుకోమని పరిశుద్ధుడైన యేసయ్య నామములో వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. Praise the Lord.